మన పక్కింటి కుర్రాళ్లా కనిపించే న్యూ స్టార్ మన జిల్లా వాసి షేక్ మహమ్మద్ ఇక్బాల్ స్వీయ దర్శకత్వంలో నిర్మించి నటించిన మన ఇద్దరి ప్రేమ కథ సినిమా థియేటర్స్ లో శుక్రవారం రెండు తెలుగు రాష్ట్రాలలో విడుదలై సందడి చేసింది. ఈ సినిమా మంచి సందేశాన్ని ఇవ్వడంతో పాటు సోషల్ మీడియా బారిన పడిన తర్వాత జీవితాలు ఎలా ఉంటాయని ఇతివృత్తులను తీసిన ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. గుంటూరులోని ఓ థియేటర్ లో ఈ సినిమా చూసిన ప్రేక్షకులు ప్రేమ కథల సినిమాలు చాలా చూసాము, కానీ ప్రేమలో సందేశాన్ని జొప్పించి యువతను మేలుకొల్పేలా ఈ సినిమా తీశారని కొనియాడారు. దర్శకత్వం, నటనలో ఇక్బాల్ రెండు పాత్రలకు న్యాయం చేశారని, పాటలు కూడా చాలా బాగున్నాయని వారు పేర్కొన్నారు. ఇలాంటి సినిమాలను ఆదరించి ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాలు తీస్తారని సినిమా చూసిన వారందరూ ముక్త కంఠంతో నినదించారు.
స్పెషల్ షో చేశారు. సినిమా మాత్రం సూపర్ ఉంది. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చాలా బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం కంటిన్యూ కొడతానే ఉన్నాడు అప్పట్లో. చాలా బాగుంది. సెంటిమెంట్ వర్కౌట్ అయింది. యూట్యూబ్లో కాదు, డైరెక్ట్ థియేటర్లో రిలీజ్ చేసుకోవచ్చు. బాగుంది, ఇబ్బంది లేదు.
సినిమా బాగుంది. ఇప్పుడు చాలా ప్రేమ కథలు చూశారు కదా, ఇందులో కొత్తదనం మీకు ఏం కనపడింది?
సినిమా బాగుంది, ఎంటర్టైన్ అయితే చేసింది. అవును, ఇది ఒక సందేశాత్మక చిత్రం అన్నమాట. సోషల్ మీడియాలో చేసే మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి కదా, ఆ మిస్అండర్స్టాండింగ్ వల్ల కొన్ని జీవితాలు నాశనం అవుతాయి. దాని గురించి చాలా బాగా తీశారు, చాలా వర్కౌట్ అయింది. సూపర్.
ఇక్బాల్ గారి డైరెక్షన్
డైరెక్షన్ అన్నీ బాగున్నాయి. డైరెక్షన్ బాగుంది, డైలాగ్స్ కొంచెం రాసి ఉంటే ఇంకా బాగుంటుంది. అది అన్నీ బాగున్నాయి.
యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ చాలా బాగుంది. హీరో హీరోయిన్స్ ఇద్దరు బాగా చేశారు, అంతా బాగుంది. స్క్రీన్ ప్లే బాగుంది, ప్రజెంటేషన్ అంతా బాగుంది. స్టోరీ ఏం చెప్పాలనుకున్నది
బాగుంది, చాలా చక్కగా తీశారు. సెంటిమెంట్ అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంది. కాకపోతే ఈ రోజుల్లో డైరెక్షన్ చాలా బాగా చేశారు.
యాక్టింగ్ హీరో ఇక్బాల్ గారి యాక్టింగ్.
ఇవాళ రోజుల్లో ఒక అబద్ధాన్ని నిజం అనుకొని చెప్పి ఇలా చేయటం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మనకు ఒక మెసేజ్ ఇచ్చినట్టే ఇక్బాల్ గారు చాలా బాగా చేశారు, చాలా బాగా డైరెక్షన్ చేశారు. ఇక్బాల్ నా ఫ్రెండే. అందరు సినిమా తప్పకుండా చూడాలి, యూత్ అందరికీ బాగా ఉపయోగపడింది. Thank you.
Okay. Cinema ఎలా ఉంది సార్?
వచ్చానండి. సినిమా చాలా బాగుందండి.
డైరెక్షన్ కానీ
డైరెక్షన్ కానీ సినిమాటోగ్రఫీ కానీ అంతా బాగుంది. మ్యూజిక్ చాలా బాగుంది. మ్యూజిక్ చాలా ఫ్రెష్గా అనిపించింది.
పాటలు కానీ అంటే ఇందులో కొత్తదనం, లవ్ స్టోరీ ఏం కనబడింది మీకు?
పాటలు కానీ మ్యూజిక్ కానీ కొత్తదనం ఉందండి.
అంటే లవ్ స్టోరీలు మామూలుగా ఉంటాయి కదా, ఇప్పుడు ఇందులో కొత్త స్టోరీ ఏముంది?
మామూలుగా లవ్ స్టోరీలు బాగానే ఉన్నాయి.
కొత్తదనం
ఏముంది, సోషల్ మీడియా ద్వారా పొల్యూట్ అవ్వకుండా నిజాన్ని నమ్మమని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ ఇచ్చారు, అంతే. అదే.
ఏం చేశారు?
ఈ సినిమాలో యాక్టింగ్ చేశాను, నన్ను డ్రోన్ ఫ్లై చేశాను.
ఎందుకు ఎలా చేయటం, ఎలా ఫీలింగ్, ఎలాంటి ఫీలింగ్ ఉంది, ఎలా ఉంది?
సినిమా చాలా కొత్తగా ఉంది. అదే నిజానిజాలు నమ్మకుండా, వాస్తవాలు నమ్మకుండా ఇలా ఈ వీడియోలు ఇవన్నీ చూసి రెండు జీవితాలు నాశనం అవుతున్నాయి బెస్ట్ ఎగ్జాంపుల్గా సార్ చెప్పాడు. కానీ నేను నా వల్ల హీరో ఇలా అయిపోతాడని క్లైమాక్స్లో నేను అనుకోలేదు. కథ మట్టుకి అన్ఎక్స్పెక్టెడ్గా ట్విస్టుల ద్వారా బాగా చెప్పాడు. హీరో సార్కి నాకు అవకాశం ఇచ్చినందుకు, ఈ సినిమా ఎంత బాగా చేసినందుకు హీరో సార్కి ధన్యవాదాలు.
Right, okay.
జరిగిపోయింది.
చిన్న సినిమా
చాలా బాగుందండి సినిమా. పూర సెంటిమెంట్ అండ్ యూత్ బాగా కనెక్ట్ అయ్యే సినిమా ఇది.
అంటే చాలా లవ్ స్టోరీస్ వచ్చినాయి, ఇందులో మీకు కొత్తదనం ఏం కనబడింది లవ్ స్టోరీలో?
కొత్తదనం అనేది ఏంటంటే ఇప్పుడు చదువుకునే టైంలో బాల్యంలో మనం తెలిసి తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అది మనం చేసిన తప్పులు కాకుండా యాదృచ్ఛికంగా కొన్ని వచ్చి పడతా ఉంటాయి. వాటి వల్ల మనం కొన్ని జీవితాలతో ముడిపడితే ఈ లైఫ్ స్పాయిల్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి వాటికి మనం ఎంకరేజ్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి లైఫ్ లీడ్ చేసుకోవాలి. కాకపోతే ఈ చిత్రంలో నేను గమనించింది ఏంటంటే బాల్యంలో చదువుకునే టైంలో ఎంత జాగ్రత్తగా ఉండి ఈ సోషల్ మీడియాకి దూరంగా ఉండి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ఇక్బాల్ గారు ఈ చిత్రం ద్వారా మంచి మెసేజ్ ఇచ్చారు.
ఇప్పుడు డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ ఇక్బాల్ గారు first time screen play, కథ, direction and producer and acting అసలు సూపర్గా ఉందండి సినిమా మాత్రం.
acting కానీ producer అన్నీ చేశారు. పాటలు ఎలా ఉన్నాయి సినిమాలో?
పాటలు చాలా బాగున్నాయి. ఇక్బాల్ గారి యాక్టింగ్ బాగుంది. కో యాక్టర్, యాక్టర్ ఇద్దరు హీరోయిన్స్ కూడా చాలా బాగా చేశారు.
Actors
సినిమా డైరెక్షన్ సూపర్గా ఉందండి. స్క్రీన్ ప్లే బాగుంది, కథ బాగుంది. ఈ చిత్రాన్ని విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. చాలా బాగుంది సినిమా.
right, okay, right, okay.
Cinema బాగుంది.
ఏం నచ్చిందమ్మా సినిమాలో మెయిన్గా? అసలు డైరెక్షన్ ఏముంది మీకు, ఎలా సినిమా బాగుంది?
స్టోరీ బాగుంది, బాగానే ఉంది. హీరో
మెసేజ్ లాంటిది ఏదన్నా వచ్చిందా సినిమాలో?
అన్నీ బాగుంది చూసేందుకు.
సోషల్ మీడియాలో ఇట్లాంటివి వచ్చినాయి, రూమర్స్ వచ్చినప్పుడు జీవితాలు నాశనం అయిపోతాయి అనే దానికి
అవన్నీ
తెలుసుకోకుండా.
ఒక నిదర్శనంగా తీశారు. నమ్మొద్దు.
బాగానే ఉంటాయి, అన్నీ బాగుంది. అందరు బాగా చూస్తారు.
యాక్షన్ బాగుందా?
ఆ యాక్షన్ బాగుంది. ఈ అబ్బాయి నా కొడుకు
మీ అబ్బాయి అందులో యాక్టింగ్ చేశాడు. మొదటిసారి మీ అబ్బాయిని స్క్రీన్ మీద చూసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే తీశాడు.
మీ అబ్బాయిని మొదటిసారి స్క్రీన్ మీద దగ్గర దగ్గర చాలా ఫ్రేమ్స్లో ఉన్నాడు, క్లైమాక్స్ దాకా ఉన్నాడు మీ అబ్బాయి, చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి.
బాగుందండి. మా అబ్బాయి మొదటిసారి సినిమాలో తీసినందుకు మాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. చూస్తారు, బాగుంటుంది అందరు చూస్తానికి.
రైట్, భాస్కర్ గారు చెప్పు.
హీరో గారు.